క్వారీ ప్రాంతంలో దశాబ్ద కాలంగా పోరాటాలు చేస్తూ ఉన్నాను. బాగా ఇసిగిపోయినటువంటి పరిస్థితి ఎదురవుతోంది. దాంతో మరి నెల రోజుల క్రితం డిసెంబర్ నెలలో ఇచ్చాను. డిసెంబర్ నెలలో జనవరి 19న కూర్చుంటాను, ఈ లోపల సమస్య సాల్వ్ అయ్యే విధంగా ఒక దశకు వచ్చే విధంగా చూడమని చెప్పేసి నేను కోరడం జరిగింది. సరే, ఇప్పటి వరకు కూడా నిమ్మక నీరెత్తినట్టు ఎవరు కనపడ. జనవరి 19న కూర్చుంటాను, ఈ లోపల సమస్య సాల్వ్ అయ్యే విధంగా ఒక దశకు వచ్చే విధంగా చూడమని చెప్పేసి నేను కోరడం జరిగింది. సరే, ఇప్పటి వరకు కూడా నిమ్మక నీరెత్తినట్టు ఎవరు కనపడకపోవడంతో దీన్ని మరి క్వారీ గోతులోకి ఏదైతే నేను దిగి గతంలో దిగినట్టుగా క్వారీ గోతులో దిగి సమస్య సాల్వ్ అయ్యే వరకు కూడా నేను ఇక్కడి నుంచి కదిలే ప్రసక్తి లేదని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. దాంతో మరి సమస్య పరిష్కారం కాకపోగా పోలీసు వారిని దింపి అడ్డుకునేటటువంటి పరిస్థితి చేశారు. వాళ్ళకు కూడా న్యాయం ఏంటో తెలుసు, పోలీసు వారికి కూడా న్యాయం ఏంటో తెలుసు. వాళ్ళు పడుతున్నారు కొన్ని బాధలు. ఎవరైనా అనాథ శవం చనిపోయింది అనుకోండి క్వారీలో, దాన్ని తీయడానికి ఎవడో రాకపోతే పోలీసు వాళ్ళే సొంత డబ్బులు జేబులో పెట్టుకొని తీస్తా ఉన్నారు. వాళ్ళకి కూడా అర్థమవుతుంది. కానీ డిఎస్పీ గారు పిలిచి ఆయన చాలా సానుకూలంగా స్పందించి, మీ సమస్య మాకు అర్థమైందండి, మొన్న ఈ మధ్యకాలంలో చూసాం, చాలా సానుకూలంగానే మేము స్పందిస్తున్నాం. కాకపోతే లా అండ్ ఆర్డర్ క్రియేట్ కాకూడదు కాబట్టి, మాకుండే పైనుంచి వచ్చే ఒత్తిడి ఉంది కాబట్టి మరి మీరు తప్పనిసరిగా దిగకూడదని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే నేను ఒకటి చెప్పేది ఏంటంటే, పోలీసు వారు ఇవాళ ఆపుతారు, రేపు ఆపుతారు, 2 రోజులు ఆపుతారు. ఇప్పుడు నేను ఎలా దిగిపోతే ఆపేదే ఉంది, ఎన్నాళ్ళు చుట్టూ ఉంటారు. నేను ఇప్పటికీ చెప్తున్నాను, డిఎస్పీ గారు పాపం 45 నిమిషాలు నాతో మాట్లాడి ఒక లెటర్ రాసి మైన్స్ ఏడీ గారికి ఇంకా అధికారులందరికీ కూడా పంపించడం జరిగింది. అంటే ఒక డిపార్ట్మెంట్ నుంచి డిపార్ట్మెంట్కి వెళ్ళడం జరిగింది. దాంతో డిపార్ట్మెంట్ వాళ్ళు మరి కొంత టైం మనం ఇచ్చి, ఖచ్చితంగా మీకు కనపడుతుంది ఆ దిమ్మ, ఆ దిమ్మ మీద కూర్చుంటా, సమస్య పరిష్కారం అయ్యే వరకు కూడా ఆ దిమ్మ మీద కూర్చుంటా, ఆ దిమ్మ మీద నుంచి కదిలే ప్రసక్తి లేదు. అది ఏ రోజు వెళ్తాననేటటువంటి డేటు సమయం ఇవ్వను. ఎప్పుడు దిగుతానో నాకు తెలుసు, కానీ ఎదుటి వాళ్ళు తెలియదు, నా చుట్టూ ఉన్నవాళ్ళు కూడా చెప్పను. ఆ రోజు వెళ్ళేటప్పుడు మాత్రం ఒకళ్ళిద్దరు చెప్పి ఉంచుతాను జనాన్ని గ్యాదర్ చేసుకోవడానికి, అప్పుడు దిగుతా. ముందుగా చెప్తున్నాను, మీరు ఇప్పటికైనా సరే సమస్య పరిష్కారం అయ్యే దిశగా ప్రయాణం చేయండి. ఎంతోమంది ప్రాణాలు పోతూ ఉన్నాయి. నేను చెప్పేది ఏంటంటే, ఇది గవర్నమెంట్ కన్నా హ్యాండ్ ఓవర్ చేయండి. కోరి ఓనర్స్ నేను చెప్పేది, రిక్వెస్ట్ చేసేది కూడా, పోరాటం కూడా కాదు, నా రిక్వెస్ట్ కూడా చేస్తున్నా. క్వారీ ఓనర్స్ దీన్ని వాళ్ళు గవర్నమెంట్ కన్నా ఇచ్చేసేయాలి.